నమస్తే, నేను doctor Anand Kumar, dentist. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ చందానగర్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను ఒక ప్రైవేట్ ప్రాక్టీషనర్. టంగ్ టై అని మనం మాట్లాడుకున్నాం కదండి. అదేవిధంగా పైన పెదం ఉంది. ఆ పైన పెదంకి సంబంధించి కండ ఉంటుందండి. ఆ పైన పెదంకి ఉండే కండని లేబియల్ ఫ్రీనమ్ అంటామండి. కొంతమందికి ఈ ఫ్రీనము పల్చగా ఉంటుంది, అదేవిధంగా కొంతమందికి బాగా దళసరిగా ఉంటుంది. మనం చిన్న వయసులో ఈ దళసరిగా ఉండే కండని గమనించము. జనరల్గా ఏంటి అంటే మా అబ్బాయి పిల్లలు మా అబ్బాయి పళ్ళు చాలా అందంగా ఉన్నాయి అని స్టార్టింగ్లో అనుకుంటూ ఉంటాము. అది మెల్లమెల్లగా సందు రూపంలో తయారవుతూ ఉంటుంది. చిన్నప్పుడు రావడం అన్ని పళ్ళు చాలా దగ్గరికి చాలా దానిమ్మ పళ్ళులాగా వచ్చాయి అని మురిసిపోతుంటాం. కానీ క్రమేపీ వయసు పెరిగే కొద్దీ పళ్ళు పళ్ళ మధ్యలో సందులు వస్తుంటాయి. ఈ పళ్ళ పళ్ళ మధ్యలో వచ్చే సందు ఎందుకు వస్తుందో మరి చాలామంది పేరెంట్స్కి తెలియకపోవచ్చు. ఈ పళ్ళ పళ్ళ మధ్యలో సందు ముఖ్యంగా వచ్చే కారణము అది లేబియల్ ఫ్రీనమ్ థిక్నెస్ వల్ల. లేబియల్ ఫ్రీనమ్ థిక్నెస్ అంటే ఏమి లేదండి, పైన పెదంకి పైన రెండు ఫ్రంట్ ముందు పళ్ళు ఉంటాయి కదండి, దానిపైన ఒక చిన్న కండ ఉంటుంది. ఎంత పల్చగా ఉంటే మీ ఫ్రంట్ పళ్ళు అంత దగ్గరకు ఉంటాయి. ఎంత మందంగా ఉంటే ఆ కండ అనేది మీకు తెలియకుండానే చాలా టెన్షన్ క్రియేట్ చేస్తుంటుంది. అది చాలా అనే పదంలో రోజు జరిగే టెన్షన్, రోజు జరిగే టెన్షన్లో మరి ముఖ్యంగా కింద పళ్ళు పైకి తగలడము, ఈ పైన పళ్ళు పైన పెదం దగ్గర ఉండే కండ వెనక్కి లాగడము. సో మెల్లగా ఈ పైన పళ్ళలో మధ్య పళ్ళు పళ్ళు మధ్యలో సందులు ఏర్పడుతుంటాయి. ఈ సందులు ఏర్పడుతున్న సమయంలో మీరు సరైన సమయంలో మీరు దాన్ని గుర్తించగలిగితే సుమారుగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా రోజువారీ చూసే పేషెంట్స్లో బిఫోర్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే పదిహేను సంవత్సరాలకి ముందుగా ఈ ఫ్రీనెక్టమీ అంటాము. ఈ ఫ్రీనెక్టమీ అంటే ఏదైతే ఈ చెప్పాను కదండి, మందమైన కండ, పైన పెదంలో ఉండే మందమైన కండ చిన్న సుంతి పద్ధతిలో మత్తు సూదిచ్చి చిన్న బ్లేడ్తో ఆ కండని తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా లే లేజర్ ట్రీట్మెంట్స్ ద్వారా కూడా ఆ రక్తం అనేది తక్కువ వచ్చే విధంగా లేజర్ ట్రీట్మెంట్స్ ద్వారా ఫ్రీనెక్టమీ అనే పద్ధతిని మీరు చేసుకోగలిగితే ఈ రాబోయే రోజుల్లో వచ్చే సందుని మీరు చాలా వరకు ఆపొచ్చు.